కాదు, వారి సతీమణి కూడా జైలుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అటువంటి నేపథ్యం నుండి వచ్చినటువంటి పివిఎన్ మాధవ్ గారు అన్ని విధాలా కూడా సంస్థాగత పరమైనటువంటి అంశాల పట్ల వారికి కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నది. కార్యకర్తలతో మమేకమవుతూ ఇప్పటి వరకు కూడా ముందుకు వెళ్ళినటువంటి ప్రస్థానం వారిది. వారు ఇప్పటి నుండి కూడా పార్టీకి సారథ్యం వహిస్తూ అనేటువంటి విశ్వాసం ప్రతి కార్యకర్తలోనూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో నేను రెండు సంవత్సరాలుగా రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. నా ఈ ప్రస్థానంలో నాకు సహకరించినటువంటి ప్రతి కార్యకర్తకి నేను అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాను, కార్యకర్తలు కాదు కుటుంబ సభ్యులు అని చెప్పి నేను చెప్పడం అనేక సందర్భాల్లో జరిగినటువంటి విషయం. కనుక ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి మధుకర్ గారికి, ఆఫీస్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే వారందరి సహకారం లేకపోయినట్లయితే నేను ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు.
సోషల్ మీడియాకి, సోషల్ మీడియా.
కనుక నాకు ఈ రెండు సంవత్సరాల నా ప్రస్థానంలో సంపూర్ణంగా నాకు వారి సహకారాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైనా ఒకవేళ మేము సాధించాము అని అంటే అది కేవలం మా యొక్క మా యొక్క నై సామర్థ్యమో లేకపోతే గొప్పతనమో కాదు, దీనిలో కార్యకర్తలు కూడా భాగస్వాములు అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి మాధవ్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి బాధ్యతలు అప్పచెప్తూ వారిని కొనసాగించమని చెప్పి.